అందరికీ నమస్కారం మిత్రులారా. అందమైన కాపురానికి అంతులేని చిట్కాలు ఈ సిరీస్లో ఫస్ట్ అసలు కాపురాలు ఎందుకు కూలిపోతున్నాయి, ఎందుకు మనం కాపురాల మీద పడ్డాము అని అనుకుంటారా మీరు? జనరల్గా హెల్త్ ఛానల్ సార్ ఇది, హెల్త్కి హెల్త్ గురించి మాట్లాడాలి కదా, ఇదేంటి అంటున్నారు. మీ ఫ్యామిలీ లైఫ్ బాగాలేకపోతే మీ ఇంట్లో మీ భాగస్వామితో, పిల్లలతో మీ అనుబంధము, రిలేషన్ బాగలేకపోతే డెఫినెట్గా పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి. వచ్చేటువంటి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దానివల్లే. డిప్రెషను, నిద్ర పట్టకపోవడం, యాంగ్జైటీ, అంటే హిస్టీరియా ఇటువంటి రావడము, హై బీపీ పెరగడము, ఇవన్నీ వస్తాయి. చాలు, అదొకటి చాలు. కాబట్టి అందుకే మనం దీని గురించి మాట్లాడుతున్నాం. అసలు ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకు విచ్ఛిన్నం అవుతున్నాయి అంటే, ఒకప్పుడు విడిపోవాలంటే చాలా భయపడేవాళ్ళు, అదొక నామోషిగా ఫీల్ అయ్యేవాళ్ళు కదా. అరే పలానోడు విడాకులు తీసుకున్నాడంటే, లేకపోతే పలానా ఆమె విడాకులు తీసుకుంది అంటే ఒక విధమైనటువంటి భయం ఉండేది సమాజంలో. కానీ ఈ రోజుల్లో ఉండట్లేదు, క్యాజువల్ అయిపోయింది. అంటే అది సోషల్ మీడియా కావచ్చు, ప్లస్ సినిమా మాధ్యమం కావచ్చు, క్యాజువల్ చేసేసారు. అదంతా నార్మల్, ఏం కాదు, ఓకే ఇది కాబట్టి ఇంకొకటి, ఇది కాబట్టి ఇంకొకడు అన్న రేంజ్లో క్యాజువల్ తయారు చేసేసారు. ఒకప్పుడు మనం సినిమాలో చూస్తే హీరో అంటే ఒక రాముడు మంచి బాలుడు అన్న టైపులో ఉండేవాడు. ఇప్పుడు గుండాలు, అలాగే రౌడీలు, తాగుతాడు, తింటాడు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు ఏమైనా. అంతేందుకు, ఒకప్పుడు సినిమాల్లో లేడీస్ తాగడం ఎక్కడైనా చూసాం, ఇప్పుడు కామన్ అయిపోయింది. లేడీస్ తాగడం, కూర్చొని తాగుతారు అంతే. మగాళ్ళు తాగినా లేకపోయినా లేడీ క్యారెక్టర్లు అయితే తాగేస్తున్నాయి. అలాగే ఈ హోమోసెక్సువాలిటీ అంటే మొగోళ్ళు మొగోళ్ళు ముద్దులు పెట్టుకోవడాలు, లేడీస్ లేడీస్ ముద్దులు పెట్టుకోవడాలు, అది సమాజంలో ఎంతవరకు ఉందో తెలియదు కానీ సినిమాలో మాత్రం తెగ నార్మల్ అయిపోయింది. అది కామన్, క్యాజువల్ అయిపోయింది. యాక్సెప్ట్ చేస్తున్నారా జనాలు అంటే తెలీదు. సో ఇటువంటి పరిస్థితుల్లో వైవాహిక జీవితాన్ని నిలబెట్టుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది అనుకోండి. ఎక్కడ తేడా వస్తుందంటే, మ్యారేజ్ చేసిన తర్వాత ఒక 2-3 ఇయర్స్లోనే విడాకులకు వెళ్ళిపోతున్నారండి కొంతమంది. ఏమంటే నాకు కుదరట్లేదు, మాకు అభిప్రాయ భేదాలు వచ్చాయి, అదొక పెద్దది. ఎవడ అభిప్రాయం ఏంటి, వాడి అభిప్రాయం వాళ్ళకే తెలియదు, ఎదుటి అభిప్రాయం ఎలా తెలుస్తుందో తెలియదు, ఆమెకి నాకు కుదరట్లేదు అని ఏం చెప్తాడు. ప్లస్ వైఫ్ వచ్చేమో మా ఇద్దరు అభిప్రాయాలు కుదరట్లేదు అంటారు. అసలు ఏంటి అభిప్రాయాలు ఇక్కడ? నువ్వెంత నువ్వెంత అనుకుంటే అలాగే ఉంటాయి కదా. అసలు భార్య భర్త అనే పదాలే తప్పు అంటాం. అది బయట వాళ్ళ కోసం, చేసుకున్న వీళ్ళిద్దరికి కాదు.
పలానామే పలానా అతనికి వైఫ్, కేర్ ఆఫ్ అడ్రస్ మారుతుంది. పలానా అతను పలానా హస్బెండ్ అని చెప్పుకునేదానికి బయట వాళ్ళు, అంతేకాని ఇంట్లో వీళ్ళిద్దరి మధ్య నువ్వు వైఫ్ నేను హస్బెండు అన్న లెక్కలు ఉండకూడదు. అది ఎప్పుడైతే ఫీల్ అవుతామో, నేను హస్బెండ్ అనగానే అదో విధమైనటువంటి ఏదో అథారిటీ వచ్చినట్టు ఫీల్ అయిపోతారు. నేను వైఫ్ అనగానే ఆమెకి ఏదైనా కొత్తగా రైట్స్ వచ్చినట్టు ఫీల్ కావడం ఇది కాదు, ఇది తప్పు. అలా ఎందుకు అది బయట వాళ్ళ కోసం చేసింది. మీకు పెళ్ళైన తర్వాత మీకు ఒక గర్ల్ ఫ్రెండ్ దొరికింది అనుకోండి, అలాగే లేడీస్ అయితే మీకు ఒక బాయ్ ఫ్రెండ్ దొరికాడు అనుకోండి, life time boy friend, life time girl friend, ఎలా ఉంటుంది ఫీలింగ్? పెళ్ళి కాకముందు ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, ఇదేమి ఇక్కడ హిపోక్రసీ అక్కర్లేదు, ఏదో యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. పెళ్ళి కాకముందు ఏంటి, పెళ్ళి అయిన తర్వాత కూడా అంతే, ఏ అందమైన అమ్మాయిని చూసినా మనసు చెల్లిస్తుంది జెంట్స్కి. అందమైన అబ్బాయిని చూస్తే కూడా స్త్రీలకు చెల్లిస్తుంది. అది కామన్, that is natural. అందుకే పెళ్ళి కాకముందు లవర్స్, నాకు లవర్ ఉందనుకొని ఆ లవర్తోనే గడుపుతూ లైఫ్ లీడ్ చేయాలి, పెళ్లి చేసుకొని నా జీవితం అంతా గడపాలని చెప్పి కోరికలు కంటూ ఉంటారు కదా. ఆ హార్మోన్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అలా లవ్వరు అంటే టెంపరీ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎవరైనా లవ్ చేశారనుకోండి, ఆ లవర్తో మళ్ళీ ఎన్ని అడ్డంకులు ఉంటాయో తెలియదు మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంతస్తులు అంటారు, ప్లస్ ఈ కులాలు, ఇవన్నీ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఎక్కడుంటారో ఏమో తెలియదు, తెలియకుండా కలవాలి, పెద్దవాళ్ళకి తెలియకుండా ఉండాలేమో, ఓకే, తెలియకుండా షికార్లు తిరగాలి, తెలియకుండా కబుర్లు చెప్పుకోవాలి. అబ్బా ఇలా ఎంతకాలం ఉంటాము, పెళ్లి చేసేసుకుంటే ఎప్పుడు నీతోనే ఉండొచ్చు కదా అన్న ఫీలింగ్లో ఉంటారు కదా. అలా లవ్ చేసిన ప్రతి ఒక్కరు ఎంతమంది పెళ్లి దాకా వెళ్ళగలుగుతున్నారు? వెళ్ళేది చాలా తక్కువ కదా. లవ్ చేస్తే నీ గ్యారంటీ లేదు పెళ్ళి అవుతుందని. కానీ ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీకు లవ్ లైఫ్ ఉంది, నిన్నెవ్వరు అడ్డు పెట్టేవాళ్ళు లేరు. మా అమ్మ నాన్న పోనీ నేను పెళ్లి చేసుకునేటప్పుడు నాకు ఒక పర్మనెంట్ లవర్ దొరికింది అనుకోండి, జీవితాంతం మీరు అనుకుంటారు కదా, నాకు ఒక మంచి లవర్ దొరికితే నేను ఇంత ప్రేమగా చూసుకుంటాను, అలాగే ఈ గిఫ్ట్లు ఇస్తాను, ఇలా ఇంప్రెస్ చేస్తాను, లేకపోతే అని ఒక ఇమాజినేషన్ అయితే ఉంటుంది కదా మీకు. అవన్నీ ఇప్పుడు చేయండి. మీ ఇంటికి వచ్చిన మీ జీవిత భాగస్వామితో ఎంజాయ్ చేయండి.
నేను ఒక జెంట్స్కే చెప్పట్లేదు, జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి చెప్తున్నా. ఇంటికి వచ్చేది భార్యో భర్తో కాదు, మీకు వచ్చింది, మీ లైఫ్లోకి వచ్చింది పర్మనెంట్ లవర్ అంతే. పర్మనెంట్ లవర్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలండి. టెంపరీగా ఉండే లవర్ అంటే సర్లే ఉంటుందో పోద్దో అనుకోవచ్చు, కానీ ఎప్పటికీ ఉంటుంది నీతో పాటు. నీ ప్రేమను పంచుకోవడానికి వచ్చారు వాళ్ళు. నీ జీవితంలో నీకున్నటువంటి కష్టాలు నష్టాలు నువ్వన్నీ చెప్పుకోలేకపోవచ్చు, అందరితో అన్నీ చెప్పుకోలేకపోవచ్చు, కానీ నీ జీవిత భాగస్వామితో చెప్పుకోవచ్చు కదా. ఒక ఫ్రెండ్, నీకు పర్మనెంట్ ఫ్రెండ్, నీకు ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, రూమ్మేట్ ఉంటాడు, ఎంతకాలం ఉంటాడు? కొంతకాలం ఉంటే వెళ్ళిపోతాడు. పోనీ ఒక చోట కాలేజీలో ఉన్నాడు, కాలేజీలో కలిసి వెళ్ళిపోతాడు. కానీ నీ ఇంట్లో ఉండే నీ భాగస్వామి పర్మనెంట్ ఫ్రెండ్, నీకు ఎప్పటికీ ఫ్రెండే. ఏమైనా చెప్పుకోవచ్చు, ఏమైనా మాట్లాడుకోవచ్చు, అన్నీ షేర్ చేసుకోవచ్చు. సో ఒక లవ్ లైఫ్ నీకు వస్తుంది, ఒక ఫ్రెండ్ లైఫ్ వస్తుంది, ఒక బాధ్యత కూడా వస్తుంది కదా నీకు. నీకు అప్పుడప్పుడు టీవీలో చూసినప్పుడు కానీ లేకపోతే పేపర్లో చూసినప్పుడు కానీ ఏవో ఇన్సిడెంట్లు కనిపిస్తూ ఉంటాయి కదా, ఇలా ఎందుకు చేసినట్టు చేయకూడదు కదా, తప్పు అనిపిస్తుంది మనకు. మనమైతే చేయం కదా ఆ పొజిషన్లో ఉన్నప్పుడు, మనమైతే ఇలా చూసుకోవాలి కదా అని అనుకుంటాం కదా, మరి చూసుకోవచ్చు కదా. ఆలోచించండి ఒకసారి. భార్య భర్త, భార్యనో భర్తనో అనుకునే దానికన్నా కూడా నాకు ఒక లవర్ దొరికింది, పర్మనెంట్ లవర్, జీవితాంతం మనతో పాటే ఉంటుంది, ఎవ్వరు విడదీయలేరు మనం, ఎప్పటికీ ఉంటుంది. నువ్వు ఎంత ఇస్తే అటువైపు నుంచి అంతే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఒక్క చేత్తో చప్పట్లు రావు ఎప్పుడు. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తే అటువైపు నుంచి ప్రేమ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అది న్యాచురల్, ఎవ్వరు ఆపలేరు. ప్రేమకి లొంగిపోతారు ఎవరైనా సరే. చూసుకో ఒకసారి, ఆలోచించండి, ఒక్కసారి కళ్ళు మూసుకోండి, మీరు ఆలోచించండి, నీ ఇంటికి వచ్చింది నాకు ఒక కొత్త లవర్ వచ్చింది జీవితానికన్నా అని ఫీలింగ్లో ఉండండి, ఎలా ఉంటుంది? చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు విడిపోతారు అసలు? నాకు ఫ్రెండ్, నాకు లవర్ పర్మనెంట్ ఉన్నారు అని అనుకుంటే అదొక భరోసా, అదొక ధైర్యం ఉంటుంది. విడిపోవాలనిపిస్తుందా? 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఒక కాలేజీలో చదివింది లేకపోతే ఒక స్కూల్లో చదివిన వాళ్ళు విడిపోయేటప్పుడు ఎంత పించింగ్ పెయిన్ ఉంటుంది కదా. అటువంటిది విడిపోయే ఛాన్సే లేదు, పర్మనెంట్ ఉంటుందంటే ఎంత ధైర్యం ఉంటుంది కదా. విడిపోయే వాళ్ళని ప్రేమించి ప్రయోజనం లేదు, పర్మనెంట్గా మనతో ఉండే వాళ్ళతోనే ప్రేమను పంచుకుంటే అద్భుతంగా ఉంటుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది కదా. ట్రై చేసి చూడండి, ఎవరికి వాళ్ళు ట్రై చేయండి ఒక్కసారి. ఈ వీడియో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చూస్తారని నేను అనుకోవట్లేదు. వైఫ్ చూస్తే మీ హస్బెండ్కి చూపించొద్దు, ఓకే? చూపించకుండా మీరు ఇంప్లిమెంట్ చేయండి. హస్బెండ్ చూస్తే మీ వైఫ్కి చూపించకుండా నేను చెప్పిన విషయాలు మనసులోకి తెచ్చుకొని ఇంప్లిమెంట్ చేయండి. ఆ వైపు నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందో మీరే చెప్తారు. కింద కామెంట్లు పెట్టండి. ఈరోజు ఇంప్లిమెంట్ చేయండి. నిజంగా నీ లవర్ని ఎలా చూసుకుంటావు? నీకు ఒక కొత్త లవర్ ఈరోజు దొరికారు, ఓకే, ఎలా చూసుకుంటావు? అలాగే నీకు ఒక కొత్త ఫ్రెండ్ దొరికారు, గర్ల్ ఫ్రెండ్, బాయ్స్కి అయితే గర్ల్ ఫ్రెండ్, లేడీస్కి అయితే బాయ్ ఫ్రెండ్ దొరికారు. వాళ్ళతో ఎలా మసులుకుంటారు ఈరోజు అన్నది ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేయండి. అవతల వైపు నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత అద్భుతంగా ఉంటుంది. మీరే కింద కామెంట్ చేయండి. చేస్తారు కదా? ఇదే సిరీస్లో రేపు మళ్ళీ ఇదే టైంకి మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.